అందరికీ నమస్కారం. మానవ జన్మ దుర్లభం. మానవ సేవయే మాధవ సేవ. మానవ జన్మ బహు దుర్లభం. సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారి కోసం పాటుపడబోయ్, శరీరం కడు ధర్మ సాధనం అను ఎన్నో సనాతన సంస్కృతి సామెతలు, సూక్తులు ఆధారంగా చేసుకుని తాను తరిస్తూ ఇతరులను తరింపచేయాలని, తనకు తెలిసినది 10 మందికి అందివ్వాలని, తాను సంపాదించినది ఎంత అవకాశం ఉంటే అంత ఇతరులకు సేవ చేయాలనే సత్సంకల్పంతో గత 10 సంవత్సరాలుగా ఎంతోమందికి ఎన్నో రంగాలలో తనదైన శైలిలో సేవ చేస్తూ అందరి ఆనందానికి పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరిస్తూ ఉన్నంతలో లేదనకుండా సేవ చేస్తూ ముందరికి వెళుతోంది సేకరణ వితరణ స్వచ్ఛంద సేవా విభాగం. అందులో భాగంగానే గత 5 సంవత్సరాలుగా ఈ మహత్కార్యంలో మేము సైతం అంటూ ఎంతోమంది వారి శక్త్యానుసారం నెలవారీ కానీ, 3 నెలలకు ఒకసారి కానీ, సంవత్సరానికి ఒకసారి కానీ, లేదా ప్రధానమైన పుట్టినరోజు, పెళ్లి రోజు, వార్షికోత్సవాలు, ఇతర సందర్భాలలో కానీ, లేదా ప్రత్యేకంగా చేయాలనే తలంపుతో భావించి ఎంతోమంది గత కొన్ని సంవత్సరాలుగా సేకరణ వితరణ సేవలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారందరినీ పేరు పేరున అభినందిస్తూ ఇలాంటి సేవలు చేయడానికి అందరి సహాయ సహకారాలతో విస్తృతంగా చేయాలనే సత్సంకల్పంతో అందరికీ పేరు పేరున వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. చదువుకునే విద్యార్థులకు, పేద విద్యార్థులకు, వికలాంగులకు, విధి వంచితులకు, గర్భిణీ స్త్రీలకు మన సంస్కృతి సంప్రదాయాలను ఇనుమడింపచేసే అన్నదాన కార్యక్రమాలకు, పరంపర సేవా కార్యక్రమాలకు, అలాగే సంజీవిని సేవ ద్వారా ఉచిత మందులు అందించడం, ఇలా ఎన్నో రంగాలలో తగిన పరిస్థితిని బట్టి కరోనా వంటి విపత్కర పరిస్థితిలో పెద్ద ఎత్తున అందరికీ మందులను అందచేయడం, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందరికి నడుస్తోంది సేకరణ వితరణ. నేటికి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలో అడుగు పెడుతోంది. ఈ సందర్భంగా అందరికీ శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తూ, ప్రత్యేకంగా ఆధునిక కాలంలో తగిన రీతిలో అందరికీ ఆదాయాలు అందుబాటులో ఉన్న సమయంలోనే మన సంస్కృతి విజ్ఞానాన్ని, అలాగే మన సనాతన వైభవాన్ని ముందరికి తీసుకువెళ్లాలనే ప్రత్యేకమైనటువంటి లక్ష్యంతో ఇటు సేవ చేస్తూ అటు లక్ష్యం దిశగా యువతరాన్ని, భావతరాన్ని తనదైన శైలిలో చైతన్యం చేయాలని సేకరణ వితరణ తరపు నుంచి నిర్ణయం తీసుకుని ఆ దిశగా క్రోధినామ ఉగాది నుండి అడుగులు వేస్తూ ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఏం చేస్తున్నాము అనేటటువంటివి ఈ వీడియో ద్వారా అందిస్తున్నాము.
ప్రోత్సాహకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, దాతలు అందరూ కూడా సహకరించి లేదు అనకుండా, కాదు అనకుండా, కుదరదు అనకుండా, ఇప్పుడు కాదు అనకుండా మీకు ఎంత వీలైతే అంత, ఎప్పుడు వీలైతే అప్పుడు మా ఫోన్పే నెంబర్ 9640331233, 9640331233 ఆణివిళ్ళ రామంగారి నెంబర్కి పంపించి మీరొక చేయూతని, సహాయాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తారని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మనం చేసినదే రాబోయే జన్మలో మనకు వచ్చేది. గతంలో చేశాము కాబట్టే ఈరోజు ఇంత అద్భుతంగా ముందరికి వెళ్ళగలుగుతున్నాము. కాబట్టి అందరూ ఎంత వీలైతే అంత ప్రోత్సహించవలసినదిగా విన్నవిస్తూ అందరికీ సేకరణ వితరణ వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలు తెలియచేస్తూ మీ సేకరణ వితరణ సేవా విభాగం. స్వస్తి.
సాహసం నాపథం రాజసం నారథం సాగిసే ఆపటం సాధ్యమా? పౌరుషం ఆయుధం పోరులో జీవితం కైవసం కావటం కష్టమా? లోకమే బానిసై చేయదా ఊడిగం శాసనం దాటటం శక్యమా? నా పదగతిలో ఏ ప్రతిఘటన ఈ పిడికిలిలో తానొదుగునుగా. సాహసం నాపథం రాజసం నారదం సాగితే ఆపటం సాధ్యమా?